Hi friends, welcome to my channel ERIPOTHULA voice of competitive exams. ఈరోజు మనం ఈ వీడియోలో వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి గ్రహించిన ప్రధానమైనటువంటి అంశాల గురించి మనం చర్చిద్దాం. చాలామంది అభ్యర్థులు ఈ టాపిక్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది అభ్యర్థులు చదువుతారు కానీ గుర్తుండదు. ఎన్నిసార్లు చదివినా కానీ ఏ దేశ రాజ్యాంగం నుంచి ఏ అంశాన్ని గ్రహించాము అనే విషయాన్ని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయితే ఈరోజు మనము సింపుల్గా వాటిని ఎలా గుర్తుంచుకోవాలి అనే అంశాన్ని పరిశీలిద్దాం. ఇందులో మనం మొట్టమొదటగా అత్యధిక అంశాలను గ్రహించినటువంటి రాజ్యాంగాలు మనకు రెండు రాజ్యాంగాలు. ఒకటి బ్రిటన్ రాజ్యాంగము, రెండు అమెరికా రాజ్యాంగం. ఈ రెండింటిని మనము చార్టు రూపంలో పక్క పక్కన రాసుకోవాలి. మొదటిది బ్రిటన్ రాజ్యాంగము, రెండవది అమెరికా రాజ్యాంగము. చాలా అంశాలను, ప్రముఖమైనటువంటి అంశాలను గ్రహించినటువంటి రాజ్యాంగాలు బ్రిటన్ రాజ్యాంగము అండ్ అమెరికా రాజ్యాంగము. మనకు బ్రిటన్ రాజ్యాంగంలో ప్రభుత్వానికి సంబంధించి గ్రహించినటువంటి అంశాలు, ప్రభుత్వము ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వానికి సంబంధించి పార్లమెంటరీ ప్రభుత్వము, పార్లమెంటరీ ప్రభుత్వము. నెంబర్ టూ క్యాబినెట్ ప్రభుత్వము. ఈ పార్లమెంటరీకి సంబంధించి ద్విసభా విధానము మరియు ఒక శాసన నిర్మాణ ప్రక్రియ, శాసన నిర్మాణ ప్రక్రియ. సో ఇక్కడ మనకు ప్రభుత్వానికి సంబంధించి పార్లమెంటరీ ప్రభుత్వము, క్యాబినెట్ ప్రభుత్వము, ద్విసభా విధానము మరియు శాసన నిర్మాణ ప్రక్రియ అన్నటువంటి అంశాలను గ్రహించాము. అదే న్యాయానికి సంబంధించి న్యాయము, న్యాయానికి సంబంధించి న్యాయానికి సంబంధించి ఏకీకృత న్యాయశాఖ, ఏకీకృత న్యాయశాఖ అనేటటువంటి అంశాన్ని, సమన్యాయ పాలన అనే అంశాన్ని, ఈ యొక్క న్యాయశాఖ జారీ చేసే రిట్స్, రిట్స్ జారీ చేసే విధానము, రిట్స్ని జారీ చేసే విధానాన్ని గ్రహించాము. సో బ్రిటన్ రాజ్యాంగం నుంచి ప్రభుత్వానికి సంబంధించి ఇది, న్యాయానికి సంబంధించి వీటిని గ్రహించాము. తర్వాత థర్డ్ వన్ పదవులకు సంబంధించి, పదవులకు సంబంధించి చూసినట్లయితే కనుక మొదటగా దేశాధ్యక్షుడు, దేశాధ్యక్ష పదవి ఉంది కదా, దేశాధ్యక్షుడు నామమాత్రముగా ఉండడం, దేశాధ్యక్షుడు నామమాత్రముగా ఉండడం. తర్వాత speaker, deputy speaker, comptroller and auditor general CAG, attorney general అనే పదవులను. నెక్స్ట్ వన్ మంత్రిమండలి, మంత్రిమండలి యొక్క శాసనసభకు బాధ్యత వహించడం, శాసనసభకు బాధ్యత వహించడం. ఇక లాస్ట్ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అదర్ అంశాలు వచ్చేసి ఏక పౌరసత్వము, ఏక పౌరసత్వము, ఎన్నికల వ్యవస్థ. చూడండి సింపుల్, మనము వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి గ్రహించినటువంటి వాటిలో అత్యధికమైనటువంటి అంశాలు గ్రహించినటువంటిది బ్రిటన్ మరియు అమెరికా రాజ్యాంగాలు. బ్రిటన్ రాజ్యాంగంలో ప్రభుత్వానికి సంబంధించి పార్లమెంటరీ ప్రభుత్వము, పార్లమెంటరీ ప్రభుత్వము, క్యాబినెట్ ప్రభుత్వము. ఈ పార్లమెంటరీ విధానంలో ద్విసభా విధానము మరియు శాసన నిర్మాణ ప్రక్రియ అనే అంశాలను గ్రహించాము. తర్వాత న్యాయానికి సంబంధించి ఏకీకృత న్యాయశాఖ, సమన్యాయ పాలన, రిట్స్ జారీ చేసే విధానాన్ని గ్రహించాము. ఇక పదవులకు సంబంధించి దేశాధ్యక్ష పదవి, దేశాధ్యక్షుడు నామమాత్రముగా పరిగణించబడ్డం. Speaker, deputy speaker, comptroller and auditor general, attorney general పదవులు. మంత్రిమండలి, మంత్రి పదవి, మంత్రిమండలి శాసనసభకు బాధ్యత వహించడము, శాసనసభకు బాధ్యత వహించడము. ఇక అదర్స్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏక పౌరసత్వము. ఏక పౌర దేశానికి రాష్ట్రానికి మొత్తం కలిపి ఒకే పౌరసత్వాన్ని కలిగి ఉండడం ఏక పౌరసత్వము. ఎన్నికల వ్యవస్థ. అదే అమెరికా రాజ్యాంగంలో మనం చూసుకుంటే ఇక్కడ న్యాయానికి సంబంధించి ఏకీకృత న్యాయశాఖ, సమన్యాయ పాలన, రిట్స్ జారీ చేసే విధానం అన్నాం. అదే అమెరికా దగ్గరకు వచ్చేటప్పుడు న్యాయం వచ్చేసి స్వతంత్ర అంటే స్వతంత్ర న్యాయశాఖ, దీన్నే మనము స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థ అని కూడా అనొచ్చు. స్వతంత్ర న్యాయశాఖ అన్న స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థ అన్న ఒకటి. రెండవది న్యాయ సమీక్షా విధానము, న్యాయ సమీక్షా విధానము. తర్వాత తొలగింపు, వెరీ వెరీ ఇంపార్టెంట్, తొలగింపు. తొలగింపు ఎవరెవరి తొలగింపు అని అంటే గిన నెంబర్ వన్, దేశాధ్యక్షుడు అంటే రాష్ట్రపతిని, దేశాధ్యక్షుడు అయిన రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం ద్వారా మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించడం. Supreme court and high court న్యాయమూర్తుల తొలగింపు విధానం. సుప్రీంకోర్టు అండ్ న్యాయమూర్తుల తొలగింపు విధానం. ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవి, ఇందులో ఉపరాష్ట్రపతి పదవిలో ఎన్నిక, ఉపరాష్ట్రపతి ఎన్నిక అండ్ తొలగింపు రెండిటిని గ్రహించాము. సో తొలగింపులు తీసుకుంటే రాష్ట్రపతి మహాభియోగ తీర్మానము, సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తుల తొలగింపు, ఉపరాష్ట్రపతి పదవి, ఉపరాష్ట్రపతి ఎన్నిక మరియు తొలగింపు. ఇతర అంశాలను చూస్తే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇతర అంశాలలో ప్రాథమిక హక్కులు వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రాథమిక హక్కులను మనము అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించాము. ప్రాథమిక హక్కులు, ప్రవేశిక ప్రవేశిక పరిపాలన పరిపాలన దేశాధ్యక్షుడి పేరు మీద జరగడం, పరిపాలన దేశాధ్యక్షుడి పేరు మీద జరగడం. చూడండి ఇక్కడ ఏమంటున్నాము, దేశాధ్యక్షుడు నామమాత్రంగా ఉండడం అంటాం బ్రిటన్ రాజ్యాంగం నుంచి. కానీ అమెరికా రాజ్యాంగం నుంచి పరిపాలన దేశాధ్యక్షుడి పేరు మీద జరుగుతుంది. సో ఇది మనకు ప్రధానమైనటువంటి రాజ్యాంగాలు బ్రిటన్ రాజ్యాంగం నుంచి, అమెరికా రాజ్యాంగం నుంచి. పార్లమెంటరీ ప్రభుత్వం, కేబినెట్ ప్రభుత్వం, ద్విసభా విధానము మరియు శాసన నిర్మాణ ప్రక్రియ, న్యాయంలో ఏకీకృత న్యాయశాఖ, సమన్యాయ పాలన, రిట్స్ జారీ చేసే విధానాన్ని. పదవుల గురించి మనం తీసుకుంటే దేశాధ్యక్ష పదవి నామమాత్రంగా ఉండడము, speaker, deputy speaker, comptroller and auditor general, attorney general, మంత్రిమండలి శాసనసభకు బాధ్యత వహించడం, ఏక పౌరసత్వం, ఎన్నికల వ్యవస్థ. అదే అమెరికా రాజ్యాంగం నుంచి ఏం గ్రహించామంటే కనుక స్వతంత్ర న్యాయశాఖలే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థ, న్యాయ సమీక్షా విధానము, తొలగింపులో రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించడము, సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తుల తొలగింపు విధానము, ఉపరాష్ట్రపతి పదవి ఎన్నిక మరియు తొలగింపు రెండింటిని కూడా. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు మన అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. అదే ఏక పౌరసత్వాన్ని మనము బ్రిటన్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. ప్రాథమిక హక్కులు, ప్రవేశిక, పరిపాలన దేశాధ్యక్షుడి పేరు మీద జరగడం. సో బ్రిటన్ రాజ్యాంగము మరి అమెరికా రాజ్యాంగం నుంచి ఏమేం గ్రహించాం చూసాం. ఇప్పుడు రెండవ చార్టు రెండవ చార్టులో మనం సింపుల్గా ఎలా రాసుకోవాలంటే కనుక ఆసియా దేశాలు, ఏ దేశాలు? ఆసియా దేశాలు, ఐరోపా దేశాలను రాసుకోవాలి.
ఆసియా దేశాలు అండ్ ఐరోపా దేశాలను రాసుకోవాలి. ఆసియా దేశాలలో మొట్టమొదటిది రష్యా. మొదటిది ఏంది? రష్యా అన్న కూడా సోవియట్ యూనియన్. సోవియట్ యూనియన్ దీన్ని మనం ప్రస్తుతం రష్యా అని అంటున్నాం. మరి సోవియట్ యూనియన్ నుంచి మనము ఏమేం గ్రహించాము అంటే, నెంబర్ వన్, ప్రవేశికలో సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం అనే అంశాన్ని, ప్రవేశికలో సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం అనే అంశాన్ని, ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు అమెరికా రాజ్యాంగం, ప్రాథమిక విధులు సోవియట్ యూనియన్ రాజ్యాంగం, సామ్యవాద సూత్రాలు, సామ్యవాద సూత్రాలు. సో ఈ మూడు అంశాలు మనము సోవియట్ యూనియన్ రాజ్యాంగం నుంచి గ్రహించాం. రెండవది మనకు జర్మన్ రాజ్యాంగం. జర్మన్ రాజ్యాంగం జర్మన్ రాజ్యాంగం నుంచి ఏం గ్రహించాము అని అంటే, అత్యవసర పరిస్థితులలో అత్యవసర పరిస్థితులలో ఈ యొక్క ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులను రద్దు చేయడం అనే దాన్ని గ్రహించాం. ప్రాథమిక హక్కులను రద్దు చేయడం అనే దాన్ని గ్రహించాం. ఇక్కడ మనం సింపుల్గా ఒకటి మళ్ళీ గుర్తుపెట్టుకోవచ్చు. అత్యవసర పరిస్థితుల అంశాలను మనము పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి గ్రహిస్తే ప్రాథమిక హక్కులు మనం చెప్పుకున్నాం, అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించాం. అయితే చూడండి, మన భారత రాజ్యాంగ నిర్మాతలు ఎంత తెలియగలవారు. అత్యవసర పరిస్థితులనేమో పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి స్వీకరించారు, ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించారు. కానీ అత్యవసర పరిస్థితులలో ఈ ప్రాథమిక హక్కులు రద్దు కావడం అనే దాన్ని మాత్రం జర్మన్ రాజ్యాంగం నుంచి స్వీకరించారు, జర్మన్ రాజ్యాంగాన్ని స్వీకరించారు. తర్వాత థర్డ్ వన్ వచ్చేసి మనకు జపాన్ రాజ్యాంగం. జపాన్ రాజ్యాంగం జపాన్ రాజ్యాంగం నుంచి మనము ఆర్టికల్ ఇరవై ఒకటి ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు అంటారు, జీవించే హక్కు. అయితే ఇక్కడ ఈ ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కులో వర్డ్ వెరీ వెరీ ఇంపార్టెంట్, రా చట్టం నిర్ధారించిన పద్ధతి అన్న అంశాన్ని స్వీకరించాం. సో ఆసియా దేశాలను మనం గమనించినట్లయితే ఆసియా దేశాలను గమనించినట్లయితే number one Soviet Union, number two German, number three Japan. Soviet Union నుంచి ప్రవేశికలో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, ప్రాథమిక హక్కులు వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రా సారీ ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు అమెరికా రాజ్యాంగం నుంచి, సామ్యవాద సూత్రాలు. జర్మన్ రాజ్యాంగం నుంచి అత్యవసర పరిస్థితులలో ప్రాథమిక హక్కులను రద్దు చేయడం. ఇక జపాన్ రాజ్యాంగం నుంచి ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కులో ఈ వర్డ్ ఇంపార్టెంట్, చట్టం నిర్ధారించిన పద్ధతి అన్న అంశాన్ని స్వీకరించాం. అదే ఐరోపా దేశాలలో మొదటిది మనకు ఫ్రెంచ్ రాజ్యాంగం. ఫ్రెంచ్ రాజ్యాంగం, ఫ్రెంచ్ అంటే ఫ్రాన్స్. ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి మనం ఏం స్వీకరించామనంటే గిన ప్రవేశికలో ప్రవేశికలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి అంశాలు. ఇక్కడ చూడండి, రెండు చూడండి. ఇక్కడ సోవియట్ యూనియన్ అందుకే రాసుకునేది. ఇక్కడ ప్రవేశికలో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం సోవియట్ యూనియన్ నుంచి అయితే, ప్రవేశికలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే అంశాలను ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. తర్వాత గణతంత్ర విధానము, గణతంత్ర విధానము, తాత్కాలిక సభా అధ్యక్షులు, తాత్కాలిక సభా అధ్యక్షుల నియామక ప్రక్రియను మనము ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. నెక్స్ట్ వన్ ఐరిష్ రాజ్యాంగం, ఐర్లాండ్. ఐరిష్ రాజ్యాంగం, ఐర్లాండ్. ఐరిష్ రాజ్యాంగం ఐర్లాండ్ నుంచి మనము ఆదేశిక సూత్రాలు, ఆదేశిక సూత్రాలు, రాష్ట్రపతి రాష్ట్రపతి ఎన్నిక విధానము, రాజ్యసభ సభ్యుల నామినేట్ నామినేట్ చేసే విధానాన్ని మనము ఐరిష్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. Third one Norway. Norway రాజ్యాంగం నుంచి మనము దిగువ సభ సభ్యులు, ఈ ఎగువ సభ సభ్యులు, ఎన్నుకునే విధానము ఎన్నుకునే విధానం ఫస్ట్ చార్టులో మనము బ్రిటన్ అండ్ అమెరికా నుంచి గ్రహించినటువంటి అంశాలను, ఇక్కడ ఆసియా దేశాలు, ఐరోపా దేశాలు, సోవియట్ యూనియన్ ప్రవేశిక సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం, ప్రాథమిక విధులు, సామ్యవాద సూత్రాలు, జర్మన్ అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక హక్కుల రద్దు, జపాన్ రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు, చట్టం నిర్ధారించిన పద్ధతి. అది ఐరోపా దేశాలు ఫ్రెంచ్, ఐరిష్, నార్వే, ఇక్కడ మూడు ఇక్కడ మూడు. ప్రవేశికల స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, గణతంత్ర విధానము, తాత్కాలిక సభా అధ్యక్షుల నియామక ప్రక్రియ, ఐరిష్ రాజ్యాంగ ఆదేశిక సూత్రాలు, రాష్ట్రపతి ఎన్నిక, రాజ్యసభ సభ్యులు నామినేట్ చేసే విధానము, నార్వే దిగువ సభ సభ్యులు ఎగువ సభ సభ్యులు ఎన్నుకునేటువంటి విధానాన్ని. మనం ఫస్ట్ చార్టులేమో బ్రిటన్ మరియు అమెరికా రాజ్యాంగాల నుంచి స్వీకరించిన వాటిని ఒక చార్టులో చూసాం. రెండవ దాంట్లో మనము ఆసియా దేశాలు మరియు ఐరోపా దేశాలకు సంబంధించినవి. ఆసియా దేశాలు Soviet Union, German and Japan రాజ్యాంగాలు. ఈ యొక్క ఐరోపా దేశాలను చూస్తే ఫ్రెంచ్ రాజ్యాంగం, ఐరిష్ ఐర్లాండ్ ఐరిష్ రాజ్యాంగం అండ్ నార్వే రాజ్యాంగం. ఇక మూడవ చార్ట్లో సింపుల్గా మనము Canada, Canada, Australia and South Africa, దక్షిణాఫ్రికా. కెనడా అంటే మనకు కేంద్రం అని గుర్తు రావాలి. కెనడా అంటే కేంద్రం, కొంచెం కోడ్గా కేంద్రం అంటే బలమైన కేంద్రం, బలమైన కేంద్ర వ్యవస్థ కలిగినటువంటి సమైక్య అన్న అంశాన్ని, బలమైన కేంద్రం కలిగినటువంటి సమైక్య, అవశిష్ట అధికారాలు అవశిష్ట అధికారాలు కేంద్రం కలిగి ఉండడం, అవశిష్ట అధికారాలను కేంద్రం కలిగి ఉండడం, కేంద్రం చేత ఈ గవర్నర్ల నియామకం, కేంద్రం చేత గవర్నర్ల నియామకం. అంటే కెనడా అంటే కేంద్రం అని గుర్తుపెట్టుకోండి. బలమైనటువంటి కేంద్రం కలిగిన సమైక్య, అవశిష్ట అధికారాలు కేంద్రం కలిగి ఉండడం, కేంద్రం చేత గవర్నర్ల నియామకం. రెండవది సలహా. సలహా సలహా అంటే ఆర్టికల్ నూట నలభై మూడు ప్రకారము రాష్ట్రపతి ఆర్టికల్ నూట నలభై మూడు ప్రకారము రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహాను స్వీకరించడం, సుప్రీంకోర్టు యొక్క సలహా అధికార పరిధి, సలహా అధికార పరిధి ఈ అంశాలు మనము కెనడా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. ఆస్ట్రేలియా అంటే గన ఉమ్మడి అని గుర్తుపెట్టుకోండి. ఆస్ట్రేలియా అంటే ఉమ్మడి అని గుర్తుపెట్టుకోండి. ఉమ్మడి జాబితా, ఉమ్మడి జాబితా, ఉభయ సభలు, ఉభయ సభల ఉమ్మడి సమావేశం, ఉభయ సభల ఉమ్మడి సమావేశం. ఇంకా లాస్ట్ వన్ స్వేచ్ఛ వాణిజ్యం మరియు వ్యాపార అంశాలు. స్వేచ్ఛ వాణిజ్యం వ్యాపార అంశాలను ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. సౌత్ ఆఫ్రికా రాజ్యాంగం నుంచి రాజ్యాంగ సవరణ విధానము, రాజ్యాంగ సవరణ విధానము, రాజ్యసభ సభ్యులను ఎన్నుకునే విధానం, రాజ్యసభ సభ్యుల ఎన్నిక విధానము. సింపుల్ అయిపోయింది. దీనికి చాలా మంది కొంతమంది నెగ్లెక్ట్ చేస్తుంటారు, కొంతమంది ఎన్నిసార్లు చదివినా కానీ గుర్తుండదు. మూడు చార్ట్లను మనం సింపుల్గా రాసుకున్నామంటే సరిపోతుంది. సో మనం ఇప్పుడు బ్రిటన్ రాజ్యాంగం నుంచి ఏం స్వీకరించాము, అమెరికా రాజ్యాంగం నుంచి ఏం స్వీకరించాము సింపుల్గా చెప్పాలంటే కనుక చూడండి, బ్రిటన్ రాజ్యాంగం నుంచి ఏ అంశాలను స్వీకరించాము, అమెరికా రాజ్యాంగం నుంచి ఏ అంశాలను స్వీకరించాము, తర్వాత సోవియట్ యూనియన్, సోవియట్ యూనియన్ నుంచి ఏ అంశాలు స్వీకరించాము, జర్మన్ రాజ్యాంగం నుంచి జర్మనీ రాజ్యాంగం నుంచి ఏమేమి స్వీకరించాము, జపాన్ రాజ్యాంగము, ఫ్రెంచ్ రాజ్యాంగము, ఐరిష్ అంటే ఐర్లాండ్, ఐర్లాండ్ రాజ్యాంగము, నార్వే రాజ్యాంగము, కెనడా రాజ్యాంగము, ఆస్ట్రేలియా రాజ్యాంగము, దక్షిణాఫ్రికా రాజ్యాంగము. సో ఇట్లా సపరేట్గా చదివితే, సపరేట్గా గిన మనం చదివామంటే కన్ఫ్యూజ్ అవుతాము. ఆ విధంగా మూడు చార్ట్లు, బ్రిటన్ అండ్ అమెరికా ఒక చార్టులో, ఎందుకంటే ఎక్కువ అంశాలను మనం గ్రహించారు కాబట్టి, ఆసియా దేశాలు, ఐరోపా దేశాలు, other countries Canada, Australia, South Africa, ఇట్లా మూడు చార్ట్ల రూపంలో మనకి రాసుకొని వాటిని రోజు ఒకసారి అట్లా చూసినామంటే కనుక, నాకు తెలిసి ఒకసారి రాసుకున్నామంటే సరిపోద్ది, మనకు గుర్తుంటుంది. ఇంకొక విధానంలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను ఇక్కడ. రాష్ట్రపతికి సంబంధించి రాష్ట్రపతికి సంబంధించి అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాష్ట్రపతి ఎన్నిక, రాష్ట్రపతి తొలగింపు, రాష్ట్రపతి ఎన్నిక, రాష్ట్రపతి తొలగింపు, రాష్ట్రపతి దేశాధ్యక్షుని పేరు మీద పాలన జరగడం, రాత రాష్ట్రపతి దేశాధ్యక్షుడి పేరు మీద పరిపాలన జరగడం, దేశాధినేత నామమాత్రంగా ఉండడం. సో రాష్ట్రపతి ఎన్నిక, రాష్ట్రపతి ఎన్నికను మనము ఐరిష్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. రాష్ట్రపతికి సంబంధించి ఒక సపరేట్గా రాసుకుంటే కనుక రాష్ట్రపతి తొలగింపును మనము అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. చార్టు రూపంలో రాసుకొని మళ్ళీ వీటిని పక్కన రాసుకున్నామంటే కేవలం రాష్ట్రపతికి సంబంధించే రాసుకున్నామంటే ఎన్నిక ఐరిష్ రాజ్యాంగము, తొలగింపు అమెరికా రాజ్యాంగము, రాష్ట్రపతి దేశాధ్యక్షుడి పేరు మీద పాలన జరగడం అనేటటువంటిది అమెరికా రాజ్యాంగమే. నామమాత్రపు దేశాధినేత అనేటువంటిది బ్రిటన్ రాజ్యాంగం, బ్రిటన్ రాజ్యాంగము. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్లు మనం చూసినట్లయితే ప్రాథమిక హక్కులు, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు. మనం ఇంతకుముందు చార్ట్ రూపంలో రాసుకున్నాం, ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ మనం సపరేట్గా రాసుకుంటున్నాం. ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రాథమిక హక్కులను మనము అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. ఆదేశిక సూత్రాలను ఐరిష్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. ప్రాథమిక విధులను సోవియట్ యూనియన్, ప్రస్తుత రష్యా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. నెక్స్ట్ రాజ్యసభ సభ్యులు. రాజ్యసభ సభ్యులు సింపుల్. రాజ్యసభ సభ్యుల ఎన్నిక, రాజ్యసభ సభ్యుల ఎన్నిక, రాజ్యసభ సభ్యుల నామినేట్ చేసే విధానము. రాజ్యసభ సభ్యుల ఎన్నికను మనము సౌత్ ఆఫ్రికా రాజ్యాంగం, దక్షిణాఫ్రికా రాజ్యాంగాన్ని స్వీకరిస్తే నామినేట్ చేసే విధానాన్ని ఐరిష్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. సో రాష్ట్రపతికి సంబంధించిన పాయింట్లు వేటి వేటి నుంచి గ్రహించాం. ఇంపార్టెంట్ ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు ఒకచోట రాసుకుంటే, రాజ్యసభ సభ్యుల గురించి, రాజ్యసభ సభ్యుల ఎన్నిక విధానము, రాజ్యసభ సభ్యులను నామినేట్ చేసే విధానం. ఇక ప్రవేశికకు సంబంధించి ప్రవేశికకు సంబంధించి ప్రవేశిక ప్రవేశికను మనము అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. అదే ప్రవేశికలో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అన్న అంశాలను మనము సోవియట్ యూనియన్, రష్యా రాజ్యాంగం నుంచి స్వీకరించాం. అదే ప్రవేశికలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే అంశాలను ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. సో ఈ విధంగా ఒక పేపర్లో సింపుల్గా రాసుకున్నామంటే గిన ఏ ఏ దేశాల నుంచి రాజ్యాంగం నుంచి ఏమేమి స్వీకరించాం. మొదటిది బ్రిటన్, అమెరికా ఒక చార్టర్ రూపంలో, ఆసియా దేశాలు, ఐరోపా దేశాలు ఒక చార్టర్ రూపంలో, other countries Canada, Australia, South Africa ఒక చార్ట్ రూపంలో సింపుల్ ఒకే పేజీలో రాసుకోవచ్చు. ఇక ఇండివిజువల్ తీసుకుంటే రాష్ట్రపతి ఇంపార్టెంట్, ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు, రాజ్యసభ సభ్యుల గురించి, ప్రవేశికకు సంబంధించి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా గుర్తుండొచ్చు. కానీ ఈ టాపిక్ నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎక్కువసార్లు చదివినా మర్చిపోతున్నట్లయితేనా ఈ రూపంలో ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు గుర్తుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి సబ్జెక్ట్ అనాలిసిస్ సంబంధించిన వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, all the best.